హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇవాళ ఒక వంటకం చూపిద్దామని మీ ముందుకు వచ్చిన. ఏం వంటకం అంటే ఎగ్స్ గోంగూర రెండు కలిపి చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. చూపిస్తా మీకు, సరేనా? ఇదిగోండి కావాల్సినవి: ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్, గోంగూర. ఈ గోంగూరలకు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టాలి. తర్వాత ఇక ఉల్లిగడ్డలు, టమాటాలు. ఈ గోంగూర ఉడికేలోపు నేను అవి కట్ చేసి పెట్టుకుంటా, ఓకేనా? ఇదిగోండి గోంగూర అయితే ఉడకబెట్టేసిన నేను, సరేనా? ఇదిగోండి గోంగూర అయితే ఉడికేసింది, చూసిండ్రా? ఉడకబెట్టుకున్న గోంగూరను పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి, మెత్తగా ఇట్లా ఇంత మెత్తగా. ఇగో మెదుపుకున్నా చూసినావా, ఇట్లా కావాలి. ఇగో మెదుపుకున్నాక ఇట్లా అయింది. ఇగో మెదిపిన దాన్ని పక్కకు పెట్టుకోవాలి గోంగూరను. ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్కి ఇట్లా కాట్లు పెట్టాలి, ఇట్లా సన్నగా అన్నిటికీ ఇట్లనే పెట్టుకోవాలి ఇట్లా, సరేనా? స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, కొంచెము కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎగ్స్ వేసుకోవాలి. కొంచెం ఎగ్స్ని వేగనీయాలి, కొంచెం ఒక కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఆయిల్ నుండి ఎగ్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి అదే ఆయిల్లో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, కొంచెం కలుపుకోవాలి. కొద్దిసేపు ఇట్లా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి, కొంచెం కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం వాటర్ వేసుకోవాలి. టమాటాలు ఉడకాలి కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు టమాటా ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి. టమాటా అయితే ఉడికేసింది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి, నలుపుకున్నది. ఇప్పుడు గోంగూర వేస్తున్నా, ఉడకబెట్టి పెట్టుకున్న గోంగూర వేస్తున్నా. మంచి కలుపుకోవాలి ఇప్పుడు మొత్తం కలిసేటట్టు. కొంచెం కొత్తిమీర వేయాలి, ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత అయిపోయింది, ఫినిష్, పూర్తయింది. ఇంకేముంది, వేడి వేడి అన్నంలకి వేసుకొని తింటే అంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అన్నంలకే కాకుండా చపాతీలకు కూడా తినొచ్చు. సరేనా? చూసిండ్రా గోంగూర ఎగ్ కర్రీ ఎలా వండుకోవాలో. కాకపోతే నేను ఏంటంటే అందరికీ బీపీ బీపీ అంటున్నారు కదా, నేను ఉప్పు కారం తక్కువ వేసి చూపించిన, మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి తినేవాళ్ళు. సరేనా? టేస్ట్ చేసి చూపిస్తా టేస్ట్ ఎట్లుందో. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఇట్లా వండుకోండి, ట్రై చేయండి, మీరు కూడా బాగుందంటారు. సరేనా?